అటైతే ఇక్కడ ఫిష్ ఫిష్ ఉన్నాయి చూడు ఇక్కడ.
ఇక్కడ మేము ఇక్కడికి వచ్చాము, చూపించి నన్ను చెప్తా.
వస్తా.
హాయ్, నా పేరు శివ, తన పేరు కావ్య, నా పేరు విఘ్నేష్.
హాయ్,
మేము ఈరోజు ఇది కాళహస్తి టెంపుల్కి వచ్చాము. కాళహస్తి టెంపుల్ దగ్గర ఆ, భరద్వాజ మన ఆశ్రమంకి వచ్చినాము.
చేపల దగ్గర వచ్చాము.
ఆ, ఇక్కడ కోనేరు ఉంది. కోనేరులో ఫిషెస్ చాలా ఉన్నాయి.
వచ్చి చూద్దురు రండి.
బరుగులు కానీ వాటికి చూపించు,
బొరుగులు అన్నాయి
తీసుకొస్తే ఉంటాయి.
అయ్యో చేపలు
దాటు కాదు దా. బాబాయ్
ఉండు నుండు నీళ్ళలో వేసేస్తా.
బొడుగులా ఉంటాయి.
చాలా పెద్దది.
మే ఆర్తి కావ్య ఒకరోజు జాంకాయ నవ్వులేస్తాము.
భలే ఉన్నాయి మే.
ఎవరు లేకపోతే నేను వెళ్ళిపోతా.
నేను పట్టను. చాలా ఉన్నాయి కదా. పట్టేసా. చేపలు చేపలు.
నేను వెళ్ళిపోగలుగుతా లోపలికి ఈజీగా.
వెళ్ళరా,
వెళ్తే తిడతారు వాళ్ళు.
తిడితే తిట్టించుకో.
అక్క లోపలికి వెళ్ళి వచ్చేసా.
వదిలే. తింటున్నాయా నిజంగా?
తింటున్నాయి.
చేపలు కనిపించలే మనకు, కనిపిస్తున్నాయి వీడియోలో కనిపించలే.
నేను ఏడా ఉన్నా?
ఇన్ని చేపలు
కొట్టుకుంటున్నాయి
చూడండి, ఎన్ని ఉన్నాయి
ఏమో ఎన్ని ఉన్నాయి చూడు.
కొట్టుకుంటున్నాయి.
చూడండి. కుల్ల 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 కుల్ల
రెడ్ జాంకాయ ఇదా, నాకు ఇష్టం. ఇదిగో ఇదిగో తినండి.
బాగా ఎండ కాసినప్పుడు అయితే ఇంకా భలే కనిపించుంటాయి.
మే నాసది మే మే నాసది చందన.
తీస్తూనే ఉన్నాయి. అయ్యి కావ్య
నన్ను మే నన్ను తీ.
మీరు అడిగన్నాయా?
నువ్వే నట్టు వద్దా?
నా నాకు కూడా ఈ మాయేస్తాను వీడియో చాలు. ముందు మళ్ళీ చూపిస్తాను నానమ్మ.
తీసుకోవట్లే వాళ్ళు.
భరద్వాజ ఆశ్రమం కాడికి పోండి, గుడికాడ దిగు, గుడికాడ దిగు అట్ట పో, అట్టే పోయి ఎత్తుకొని గుడికాడ పో, నేరుగా వెళ్ళు, నేరుగా వెళ్ళు మే తేలాడికి వెళ్ళు గుడి ఎక్కడ పో.
యాడికి? కావ్య.
ఇదిగో దాని ఎంత చూడు. మరి అమ్మోళ్ళ
వస్తారులే వాళ్ళు.
అన్ని గేట్లు వేసేస్తున్నారా?
ఉమ్.
పాప వినాయకుడి కాడ ఒక ఫోటో
ఉమ్.
మొదల్లో ఫుల్
అంత బంగారు నా పిల్ల.
ఓ వాళ్ళు ఆడుతున్నప్పుడు తీవో పెద్ద లాంగ్ వీడియో పెట్టు.
యాపిల్, ఆ, యాపిల్ అక్కడ కూర్చోవచ్చు, యాపిల్ బెంచి. ఇదండి మా అమ్మ పిన్ని దానిమ్మ బెంచీలో కూర్చోన్నారు. దానిమ్మ పండు తిప్పతా.
ఆదివారం బట్ట తెచ్చుకొని ఆనందంగా తినున్నావా?
దండి జారుడు బండ. మా బాబాయ్ యాపిల్ మీద కూర్చున్నాడు.
తలకాయ ఆడిచ్చావు, ఒక్కరో ఇచ్చి తలకాయ.
ఇదిగోండి అది పుచ్చకాయ బండ. చూడండి ఎవరు తిప్పట్లేదండి పాపం మా కావ్యని, అదే తిరుక్కుంటుంది ఒక్కటే. ఉంది చూడండి ఫ్లవర్స్ చెట్టు భలే ఉంది.
నేను వస్తా, నేను వస్తా. చదివినా టీచర్.
ఇదిగోండి ఫ్రెండ్స్ మా బాబాయ్ కాళహస్తికి వచ్చాం కదా, గుండు కొట్టుకున్నాడు మా బాబాయ్, ధ్యానం చేస్తున్నాడు గుండు కొట్టుకొని. ఇదిగోండి ఫ్రెండ్స్ మా ఇంకో బాబాయ్ పిన్ని హాయ్ చెప్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు ఆడికి పోయి.
హాయ్ హాయ్, మేము ఇప్పుడు కాళహస్తికి వచ్చాము. కాళహస్తిలో పార్క్ ఉంది. ఆ పార్క్ డైపర్లు ఉన్నాయి పక్కన.
అక్కడ సింహం ఉంది, ఎవరు వెళ్ళకండి.
అక్కడ సింహం ఉంది, చెట్లలో చూస్తుంది, జాగ్రత్తగా ఉండండి.
అదిగోండి సింహం చెట్లల్లో.
అది కానీ ఒకటి బయటపడింది అంటే. Hi hi.
అద్దండి గాయస్ పొదల్లో సింహం. ఇదిగోండి పుచ్చకాయ సీటు. ఇదే.